ప్రియ దేవుని బిడ్డలారా, మన ధ్యాన భాగం యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై నుండి నలభై ఏడో వచనం వరకు తాత్పర్యంతో శ్రద్ధగా వినండి. ప్రభు అంటున్నాడు, నా అంతట నేనే ఏమీ చేయలేను. నేను తండ్రి వినేటట్లుగా తీర్పు తీరుస్తున్నాను. నన్ను పంపినవాని చిత్తప్రకారమే చేయగోరుతాను గాని నా ఇష్టం ప్రకారం చేయగోరను. గనుక నా తీర్పు న్యాయమైనది. నన్ను గూర్చి నేనే సాక్ష్యము చెప్పుకుంటే నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గూర్చి సాక్ష్యమిచ్చే వేరొకడు కలడు. ఆయన నన్ను గూర్చి ఇచ్చే సాక్ష్యము సత్యమని ఎరుగుదును. వారు యోహానునొద్దకు కొందరిని పంపారు. అతడు సత్యానికే సాక్ష్యమిచ్చాడు. నేను మనుష్యుల వలన సాక్ష్యము అంగీకరించను గాని మీరు రక్షించబడాలని ఈ మాటలు చెప్తున్నాను. అతడు మండుతూ ప్రకాశిస్తున్న దీపమై ఉన్నాడు. మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించడానికి ఇష్టపడ్డారు. అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు. అదేమనినా నేను నెరవేర్చడానికి తండ్రి ఏ క్రియలను నాకిచ్చి ఉన్నాడో నేను చేస్తున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నాయి. నన్ను పంపిన తండ్రే నన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నాడు. మీరు ఏ కాలమందైనా ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఆయన ఎవరిని పంపాడో ఆయనను మీరు నమ్మలేదు. గనుక మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు. లేఖనములయందు నిత్యజీవము కలదని తలంచుతూ వాటిని పరిశోధిస్తున్నారు. అవే నన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నాయి. అయితే మీరు జీవము కలిగేటట్లు మీరు నా వద్దకు రానొల్లరు. నేను మనుష్యుల వల్ల మహిమ పొందేవాడను కాను. నేను మిమ్మును ఎరుగుదును. దేవుని ప్రేమ మీలో లేదు. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరించరు. మరి ఒకడు తన నామమున వచ్చిన ఎడల వాణ్ణి అంగీకరిస్తారు. అద్వితీయ దేవుని వలన వచ్చే మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుతున్న మీరు ఏలాగు నమ్మగలరు? నేను తండ్రి వద్ద మీ మీద నేరము మోపువాడనని తలంచకండి. మీరు ఆశ్రయిస్తున్న మోషే మీ మీద నేరం మోపుతాడు. అతడు నన్ను గూర్చి రాశాడు. గనుక మీరు మోషేను నమ్మినట్లయితే నన్ను నమ్ముతారు. మీరు అతని లేఖనములను నమ్మని ఎడల నా మాటలు ఎలా నమ్ముతారు?
నా అంతట నేనే ఏదీ చెయ్యను అంటున్నాడు యేసు ప్రభు. యేసు దేవుడే అయినా మన కోసం మనిషి అయ్యాడు. తండ్రికి తనను తాను లోబరుచుకున్నాడు. తండ్రి చిత్తానికే పూర్తిగా అంకితమైపోయాడు. మరి నీ సంగతి నా సంగతి ఏమిటి? నీలో పాత స్వభావముంది. అది నీ స్వంత చిత్తం. అది దేవునికి లోబడదు. సహజంగా మనము దేవునికి విరోధులమవుతాము. ఈ పాతది పోవాలంటే నీవు కొత్తగా పుట్టాల్సిందే. ప్రభువు నికోదేముతో ఇదే మాట అన్నాడు. నీవు కొత్తగా జన్మించాలి. నీవు కొత్త స్వభావం పొందాలి. శరీరానుసారులు దేవుణ్ణి మెప్పించలేరు. శరీరమూలముగా జన్మించినది శరీరం, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ. యోహాను సువార్త మూడో అధ్యాయం ఆరో వచనం. శరీరం దేవునికి తిరుగుబాటు చేస్తుంది. శరీరానుసారి దేవుని కృపకు మహిమకు వ్యతిరేకంగా పనిచేస్తాడు. ఆదాము హవ్వలు ఏదెను తోట నుండి బహిష్కృతులైంది మొదలుకొని పరలోకపు గవినికి బయటనే ఉండిపోయారు. శరీరానుసారి అయిన ఆదామీయుడు ప్రతి ఒక్కడూ దేవుని ఆత్మకు వ్యతిరేక నినాదాలు చేస్తూనే ఉన్నాడు. యేసు అధికారం వాస్తవమైనది, తిరుగులేనిది. ఇద్దరు ముగ్గురి నోటి సాక్ష్యముంటే వ్యాజ్యం గెలుస్తుంది. యేసు తనను గురించి తాను సాక్ష్యమివ్వడమే కాదు, మరో సాక్ష్యముంది. అది యోహాను సాక్ష్యం కాదు, మనుషుల సాక్ష్యం కాదు, యోహాను సాక్ష్యము కంటే విలువైన సాక్ష్యం. నేను చేస్తున్న క్రియలే ఆ సాక్ష్యం. యోహాను ఎవరు? యేసు వెలుగు, యోహాను దీపం. యేసు చేసిన అద్భుత క్రియలే యేసుకు బలమైన సాక్ష్యాలు. యేసు చేసిన అద్భుతాలు ఆయన తనను గురించి తానే ఇచ్చిన సాక్ష్యాన్ని ధృవపరుస్తున్నాయి, బలపరుస్తున్నాయి. యేసు నిలిచిన చోట, మాట్లాడిన చోట అద్భుతాలు జరిగాయి. ఆయన స్పర్శ, ఆయన చూపు అద్భుతాలు చేశాయి. తండ్రి యేసును పంపాడని ఆయన అద్భుతాలు రుజువు చేశాయి. అలనాటి మతనాయకులు లేఖనాలైతే పరిశోధించారు గాని అందులో యేసును వారు కనుగొనలేకపోయారు. వారు లేఖనాలను వెతకటంలో ముఖ్యోద్దేశ్యాన్నే కోల్పోయారు. యేసును కాదు, వీరు అంత్యక్రీస్తును నమ్మినట్లు కనపడుతోంది. నకిలీ క్రీస్తును వెంబడిస్తారు. అంత్యక్రీస్తు తన సొంత పేరు మీద వస్తాడు గాని యేసు తన తండ్రి పేరట వచ్చాడు.
తన తండ్రిని మహిమపరుస్తాడు. అంత్యక్రీస్తు తనను తానే మహిమపరుచుకుంటాడు. ఈ మతనాయకులు పరస్పరం అభినందించుకుంటారు. వీరికి మనుషుల మెప్పు కావాలి, దేవుని మెప్పు కాదు. బైబిలు మన పవిత్ర లేఖనాలు. మోషే రాసిన పంచగ్రంథాలు యేసును గురించే సాక్ష్యమిస్తున్నాయి. ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం. ఈ పంచగ్రంథాలలో ప్రతి పుటలో యేసు ప్రభువే సాక్షాత్కరిస్తాడు. అంతేకాదు, బైబిలంతటా యేసు సాక్షాత్కారమే, ప్రత్యక్షమే. పాత నిబంధన పునాది, కొత్త నిబంధన ఆ పునాది మీద కట్టడంలోని పై అంతస్తు. లేఖనాలు యేసు మాటే అయినప్పుడు లేఖనాలను నమ్మనివాడు యేసును నమ్మనట్లే. ఈ పాఠంలో సాక్ష్యం అనే మాట పదే పదే వచ్చింది గదూ. కొత్త నిబంధన మొత్తంలో సాక్ష్యం అనే మాట నూట ముప్పై ఆరు సార్లు వస్తుంది. బాప్తిస్మమిచ్చిన యోహాను గొప్ప సాక్షి. యేసుకు మనుషుల సాక్ష్యం కంటే గొప్ప సాక్ష్యమున్నది. యోహాను ప్రజలను వెలుగు వద్దకు నడిపించాడు. ప్రజలు రక్షించబడాలంటే యోహాను సాక్ష్యంలోని ముఖ్యోద్దేశ్యాన్ని గుర్తించాలి. ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని సాక్ష్యమిచ్చినవాడు బాప్తిస్మమిచ్చిన యోహాను. యేసు చేసిన అద్భుతాలు యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం ఐదు ఆరు వచనాలలో ప్రవచన రీతిగా పేర్కొనబడ్డాయి. గుడ్డివారి కన్నులు తెరవబడతాయి, చెవిటివారి చెవులు విప్పబడతాయి, కుంటివాడు దుప్పివలే గంతులు వేస్తాడు, మూగవాని నాలుక పాడుతుంది, అరణ్యంలో నీళ్లు ఉబుకుతాయి, అడవిలో కాలువలు పారుతాయి. యేసును తిరస్కరించిన వారికి ఆయన వాక్యం రుచించదు. యేసును ప్రేమించేవారు ఆయన వాక్యాన్ని కూడా ప్రేమిస్తారు. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఐదో వచనంలో ప్రభు అన్నాడు, వారందరూ దేవుని చేత బోధించబడతారు అని ప్రవక్తల లేఖనములలో రాయబడి ఉన్నది గనుక తండ్రి వలన విని నేర్చుకొనిన ప్రతివాడు నా వద్దకు వస్తాడు. ఒకటి యోహాను ఐదో అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండో వచనం వరకు. మనము మనుష్యుల సాక్ష్యము అంగీకరిస్తున్నాము గదా. దేవుని సాక్ష్యము మరీ బలమైనది. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుణ్ణి గురించి ఇచ్చినదే. దేవుని కుమారుని యందు విశ్వాసముంచేవాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు.
దేవుణ్ణి నమ్మనివాడు ఆయన తన కుమారుణ్ణి గురించి ఇచ్చిన సాక్ష్యమును నమ్మలేదు గనుక అతడు దేవుణ్ణి అబద్ధికునిగా చేసినవాడే. ఆ సాక్ష్యమేమనగా, దేవుడు మనకు నిత్య జీవమును దయచేశాడు. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. దేవుని కుమారుణ్ణి అంగీకరించేవాడే జీవము గలవాడు. దేవుని కుమారుణ్ణి అంగీకరించనివాడు జీవము లేనివాడే. యేసు ప్రభువును ప్రతిఘటించే ఈ మతనాయకులకు దేవుడు ఎవరో తెలియదు. దేవుని గురించిన దర్శనం వారికి బొత్తిగా లేదు. దేవునికి వారికి మధ్య సహవాసము లేదు. దేవుని వాక్యం రక్షణ సందేశమే. ఈ వాక్య సందేశం వారిలో లేదు. ఈ మతనాయకులు ఆయన స్వరము విన్నవారు కారు, ఆయన స్వరూపము చూచినవారు కారు. అందుకే ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, యేసును నిరాకరిస్తున్నారు. అద్వితీయ సత్యదేవుడు పంపిన క్రీస్తును ఎరుగుటే నిత్యజీవం. ఆయనను వీరు నమ్మటం లేదు. దేవుని వాక్యము వారిలో నిలిచి ఉండలేదు. వాక్యము ఎవరిలో నిలిచి ఉంటుందో, సమృద్ధిగా నివసిస్తుందో వారు యేసును ప్రేమిస్తారు. వాక్యం సజీవమైనది, అది మనల్ను నింపాలి. వాక్యం వంటబట్టాలి. వాక్యపు తలంపులు, వాక్యం సూచించే పరిష్కారము, వాక్య జలశుద్ధి, వీటి వల్ల మనం దేవుని బిడ్డలమని అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు వాక్య స్వరం వినేవారే రేపు వాక్స్వరూపి అయిన క్రీస్తును చూడగలుగుతారు. బైబిలును నమ్మటమంటే బైబిలు గ్రంథకర్త అయిన దేవుణ్ణి, ఆయన కుమారుణ్ణి నమ్మటమే. ముప్పై తొమ్మిదో వచనంలో ప్రభువు వారిపై ఒక సవాలు విసిరాడు. లేఖనములలో నిత్యజీవమున్నదని తలంచుతున్నారు. అది సరైన తలంపు. లేఖనాలు సజీవమైనవి. యూద మతనాయకులు ఎంతో శ్రద్ధగా పాత నిబంధన గ్రంథం పఠిస్తారు, పరిశీలిస్తారు, పరిశోధిస్తారు. లేఖనములోని భాగాలను క్షుణ్ణంగా నేర్చుకుంటే, వల్లిస్తే రాబోయే యుగంలో వారికి భాగం ఉంటుందంటూ వారు గట్టిగా నమ్ముతారు. యోహాను సువార్త ఏడో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో వారి అభిప్రాయం వెల్లడించబడింది. ధర్మశాస్త్రము ఎరుగని ఈ జనం శాపగ్రస్తమైనది అన్నారు. వాక్య పఠన మాత్రమే మన గమ్యము కాదు. వాక్య పఠన మనల్ను భక్తి జీవితానికి నడిపించాలి. దేవుని జ్ఞానం మనకు అనుభవ జ్ఞానం కావాలి. యేసులాగా జీవించటానికి మన బైబిలు పఠన దోహదపడాలి. అదే బైబిలు అధ్యయనంలోని ముఖ్యోద్దేశ్యం.
ఆ యూద మతనాయకులు వారి దృష్టి చూడండి, అది పూర్తిగా మసకబారిపోయింది. అందుకే పౌలు రెండు కొరింథీ మూడో అధ్యాయం పదిహేనో వచనంలో అన్నాడు, నేటి వరకు మోషే గ్రంథము వారు చదివేటప్పుడెల్లా ముసుకు వారి హృదయాల మీద ఉన్నది. వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగుతుందో అప్పుడు ముసుకు తీసివేయబడుతుంది. యేసే వాగ్దానము చేసిన మెస్సీయా అని గుర్తించలేక ఆయనను అపార్థం చేసుకుని హింసించారు, వ్యతిరేకించారు, ఆయనను హత్య చేసే ప్రయత్నంలో ఉన్నారు. పాత నిబంధన బల్యర్పణ విధానానికి యేసే నెరవేర్పు అని, యావే యొక్క నిజమైన సేవకుడు యేసే అని, ఈయనే రాబోయే మహాప్రవక్త అని, మనుష్య కుమారుడని, దావీదు సింహాసనానికి ఈయనే హక్కుదారుడని, మహాప్రధాన యాజకుడని, దేవుని అద్వితీయ కుమారుడని ఎంత చెప్పినా ఆ మతనాయకులు గ్రహించలేని స్థితిలో ఉన్నారు. ప్రత్యక్షం ఎంత తేటగా ఉన్నా వారు చూడలేకపోయారు. చూడడానికి వారికి ఇష్టం లేదు. యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు ఇదే మాట అంటున్నాయి. వెలుగు లోకములోనికి వచ్చింది, గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమించారు. నిత్యజీవమును పొందాలంటే వెలుగునొద్దకు రావాలి, గత్యంతరం లేదు. ఆ మతనాయకులు అనుకున్నారు, మేము ఈయనను గుర్తించటం లేదని ఆయాసపడుతున్నాడేమో. కాని ప్రభువు వారి అభిప్రాయాన్ని కొట్టేస్తూ అన్నాడు, నేను మనుష్యుల వల్ల మహిమ పొందేవాణ్ణి కాను, నేను మిమ్మును ఎరుగుదును. దేవుని ప్రేమ మీలో లేదు. అది అసలు సంగతి. వీరు ప్రభువును ఎరగరు, ప్రభువు వీరిని ఎరుగును. వీరి ఉద్దేశ్యాలు, వీరి ఆలోచనలు, వీరి కుటిల మత రాజకీయాలు ప్రభువుకు బాగా తెలుసు. యోహాను సువార్త రెండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలలో చెప్పబడింది, యేసు అందరినీ ఎరిగినవాడు గనుక మనుష్యుని ఆంతర్యమును ఆయన ఎరిగిన దేవుడు. ఎవ్వడూ మనుష్యుణ్ణి గురించి ఆయనకు సాక్ష్యమివ్వనక్కర్లేదు. దేవుడంటే వీరికి ఏ కోశాన ప్రేమ లేదని ఆయనకు తెలుసు. దేవుడు వీరిని ప్రేమించినా వీరు దేవుణ్ణి ప్రేమించరు. మతం మీద ఉన్నంత ప్రేమ వీరికి దేవుని పట్ల లేదు.
నిర్గమకాండం ఇరవయో అధ్యాయం నాలుగో వచనం, ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఐదో వచనం. ఈ వచనాలను మతనాయకులు ఏం చేశారు? ఎక్కడ పూడ్చిపెట్టారు? నీ పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. దీనికి వీరేం జవాబు చెప్తారు? వారు దేవుణ్ణి విసర్జించారు. ఇది గొప్ప అపచారం, పాపం. సృష్టికి బదులు సృష్టమైన వాటిని ప్రేమిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, సేవిస్తున్నారు. రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనం ఇట్టివారికి తీర్పు తీరుస్తోంది. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించారు. యేసు తన తండ్రి నామమున వచ్చినవాడు, అయినా వారు యేసును అంగీకరించటం లేదు. వీరు మతనాయకులుగా ఒకరిని ఒకరు మెచ్చుకుంటున్నారు. అద్వితీయ దేవుని మెప్పు కావాలి గాని మనుషుల మెప్పు వల్ల ఏమి లాభం? దేవుని కోపానికి వీరు గురి అవుతారు. క్రీస్తు తన తండ్రి యొక్క ప్రతినిధి. క్రీస్తును తిరస్కరిస్తే తండ్రిని తిరస్కరించినట్లే. వీరు దొంగ బోధకులను, అబద్ధ ప్రవక్తలను చేర్చుకుంటున్నారు. వీరు సత్యాన్ని కాక అబద్ధాన్ని ప్రేమిస్తున్నారు. పాపులైన మనుషుల మెప్పు కాదు, అద్వితీయుడైన దేవుని మెప్పును కోరేవారే సరైన నాయకులు. వారికి అసలైన విశ్వాసం దేవుని పట్ల ఏర్పడదు. వారు మనుషుల వైపు చూస్తున్నారు, దేవుని వైపు చూడడం లేదు. తండ్రి ఎదట వీరి మీద నేరం మోపటానికి ఆయన రాలేదు, రక్షించడానికే వచ్చాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనం ఏమంటోంది? లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందటానికే గాని లోకానికి తీర్పు తీర్చడానికి దేవుడు ఆయనను లోకములోకి పంపలేదు. యేసు ప్రజల మీద నేరం మోపాల్సిన అవసరమేమీ లేదు. వీరు మోషేను అనుసరిస్తున్నారు గదా. మోషే ద్వారా వ్యవస్థీకరించబడిన నిబంధనకు వీరు వ్యతిరేకమయ్యారు. ఆ నిబంధనను వీరు మీరుతున్నారు. మోషే ఎవరిని గురించి రాశాడో ఆ వ్యక్తిని, అనగా యేసును వీరు తిరస్కరించినందుకు మోషే వీరి మీద నేరం మోపుతాడు. మీరు ఆశ్రయిస్తున్న మోషే మీ మీద నేరం మోపుతాడు అని ప్రభువు ప్రత్యేకంగా చెప్తున్నాడు. నేరం మోపేది నేను కాదు అంటున్నాడు ప్రభువు.
మీ ధర్మశాస్త్ర క్రియలు మిమ్మును సమర్థించవు. మీరే గనక మోషేను నమ్మితే మోషే నమ్మిన యేసును మీరు కూడా నమ్మాలి కదా. నలభై ఏడో వచనంలో ప్రభు అన్నాడు, మీరు మోషే లేఖనములను నమ్మని యెడల నా మాటలు ఎలా నమ్ముతారు? అవి ఏ లేఖనములో ప్రభువు చెప్పలేదు. అయినా మోషే యేసును గురించి చెప్పిన లేఖన భాగాలెన్నో ఉన్నాయి. ఆదికాండం మూడో అధ్యాయం పదిహేనో వచనం దేవుడన్నాడు, నీకు స్త్రీకి నీ సంతానానికి ఆమె సంతానానికి వైరము కలుగచేస్తాను. అది నిన్ను తలమీద కొడుతుంది, నీవు దానిని మడిమె మీద కొడతావు. ఇది యేసును గురించిన మహాప్రవచనం. అబ్రహాముతో దేవుడన్నాడు, నీవు నా మాట విన్నందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడతాయి, నా తోడని ప్రమాణము చేస్తున్నాను. ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం పదో వచనం, షిలోహు వచ్చే వరకు యూదా వద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉంటారు. సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడో వచనం, నక్షత్రము యాకోబులో ఉదయిస్తుంది, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేస్తుంది. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పదహారో వచనం, మోషే అన్నాడు, నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టిస్తాడు. ఆయన మాట నీవు వినాలి. ఆ ప్రవక్త యేసే. ఈ ప్రవచనాలే కాదు, మోషే రచనల్లో ఎన్నో సంకేతాలు యేసునే చూపుతాయి. చూడండి, పస్కా, మన్నా, రాయి, బలులు, ప్రధాన యాజకత్వం, ఇవన్నీ యేసుక్రీస్తునే చూపుతున్నాయి. దేవునికి స్తోత్రం. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటో వచనం వరకు ప్రభువు చెప్పిన ఉపమానంలో అబ్రహాము లాజరుతో ఇదే మాట అన్నాడు. వారి వద్ద మోషే ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినాలి. నరకములో నుండి ధనవంతుడన్నాడు, తండ్రివైన అబ్రహామా, అలాగు అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి వద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనస్సు పొందుతారు. అందుకు అతడన్నాడు, మోషే ప్రవక్తలు చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినా వారు నమ్మరు.
మోషే యేసును గురించి చెప్పిన మాటలు వీరు వినటం లేదు అంటే యేసును తిరస్కరిస్తున్నారనే అర్థం. యేసు ప్రభు యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఒకటో వచనంలో ఏమన్నాడు? యెషయా యేసు మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పాడు. వారి కన్నులకు అంధత్వము, హృదయాలకు కాఠిన్యము కలిగింది. అందుకే వారు నమ్మలేకపోయారు. వాక్యము అంటే యేసు ప్రభువే. ఆయన స్వరూపమే ఆయన స్వరం. వినండి, విశ్వాసులవండి. దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.